టేస్టీ గుత్తి వంకాయ కర్రీ తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. హలో హాయ్, నేను మీ Swathi Madam. ఈరోజు స్పెషలు ఇది వీడియోయే చేస్తున్నాను. సో గుత్తి వంకాయ వేపుడు అనమాట. సో ఇలాగా వంకాయలు చిన్న చిన్నగా ఉండాలి, లేత వంకాయలు ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ దీనికి గుత్తి వంకాయ కావలసిన పదార్థాలు. గుత్తి వంకాయ ప్రిపరేషన్కి గుత్తి వంకాయలు, నెక్స్ట్ శనగపప్పు ఒక కప్పు, అల్లం ఒక చిన్న ముక్క ఇలా తరుక్కోవాలి, ఏడు నుంచి ఎనిమిది మంచి ఎండుమిర్చి, నెక్స్ట్ నాలుగు యాలకులు, ఒక ఐదు లవంగాలు, నెక్స్ట్ ఉల్లిపాయలు ఒక నాలుగు ఇలాగా ముక్కలు చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసి ఇందులో పచ్చి శనగపప్పుని మనం దోరగా వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు లైట్ బ్రౌన్ షేడ్లోకి రావాలి. ఇప్పుడు మనం దోరగా ఈ శనగపప్పు వేగిన తర్వాత ఎండుమిర్చిని మనం తరుక్కున్న అల్లం ముక్కలు ఉంటాయి కదా, ఈ అల్లం ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా వేపేయాలి. వేపేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయలు, లవంగాలు, యాలకులు వీటిని ఇవి ఫస్ట్ మనం గ్రైండర్లో క్రష్ చేసేసుకోవాలి. మిక్సీలో బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు ఈ ఉల్లిపాయలు, యాలకులు, లవంగాలు వేసి క్రష్ చేసుకోవాలి. ఓకే, అలా వేపిన ఈ పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, నెక్స్ట్ అల్లాన్ని ఇలాగ మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వీటిలన్నిటినీ కూడా మిక్సీ చేసుకోవాలి. అలాగా వీటిలన్నిటినీ పౌడర్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ యాలకులు, లవంగాలు వీటిని కూడా ఇందులో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాగ మనం మిక్సీ పట్టుకోవాలి. ఓకే, గుత్తి వంకాయలకి చిన్నగా ఈ పక్కన ముచుకు తీసేసి వీటిని నాలుగు పక్షాలు అంటారు కదా, ఇగో ఇలా ఇలా చూసుకోండి. యాక్చువల్గా ఇందులో పుచ్చులు అవి ఏమి ఉండవు ఇప్పుడు వచ్చే కాయలు. ఇలాగా ఈ ఫోర్ ఇలా ఉండేటట్టు ఇలా గుత్తుగా మనం అన్ని వంకాయలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాలుగు పక్షాలుగా కోసుకున్నాం కదా, ఈ వంకాయలోకి ఇప్పుడు మనం క్రష్ చేసుకున్నాం కదా, ఈ ముద్దని ఇలా తీసుకొని దీనిలో పెట్టేయాలి. ఇదిగోండి ఇలా.
ఇలా పెట్టేసి అన్ని వంకాయలకు కూడా ఇలాగ మనం లోపల స్టఫ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇలాగా అన్ని వంకాయల్ని రెడీ చేసుకోవాలి. ఇందాక మసాలా ముద్దలో మనం కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఇలాగ మనం ఈ వంకాయలో ఇలాగ మనం కూరేయాలన్నమాట ఈ ముద్దని. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక నాన్ స్టిక్ కళాయిని పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఇలాగా ఒక్కొక్క వంకాయని మనం జాగ్రత్తగా ప్లేస్ చేసుకోవాలి, గ్యాప్ లేకుండా. ఓకే, చూపిస్తాను అండి. ఇలాగా మొత్తం వంకాయలన్నిటినీ జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా పేర్చుకోవాలి. సో నెక్స్ట్ దీనికి లిడ్ పెట్టేయాలి. ఇదిగో ఇలా సిమ్లోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు. చాలా సిమ్లో పెట్టేసి మనం ఇప్పుడు లిడ్ని పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చి చూసుకుంటే సరిపోతుంది. ఓకే, మినిట్స్ అయిపోయింది, చూద్దాం. ఇదిగో చూడండి, వన్ సైడ్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా ఇలాగా ఇంకొక సైడ్కి ఇలా తిప్పుకోవాలి. అన్ని వంకాయలను కూడా ఇలా తిప్పండి. ఓకే, అన్నీ కూడా ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఓకే, వంకాయలని ఇటు తిప్పిన తర్వాత చుట్టూ కొంచెం ఒక స్పూను ఆయిల్ వేయాలి. తర్వాత మిగిలిన మసాలా ముద్ద ఉంటే దాని మీద వేసేయండి. నెక్స్ట్ కొంచెం లాస్ట్లో అంటే ఇప్పుడు కొంచెం కారాన్ని కూడా దీని మీద వేసి ఇప్పుడు మళ్ళీ లిడ్ పెట్టేయాలి. ఓకే, ఇప్పుడు చూద్దాం. వావ్, చక్కగా అయిపోయిందండి. సో ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఓకే, అయిపోయింది గుత్తి వంకాయ కర్రీ.